అంతేకాదు, ఈరోజు పాడేరు నియోజకవర్గంలో గతంలో 2014 కన్నా ముందు, 2014 తర్వాత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014 తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయి 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు మేమంతా ఇక్కడ వైసీపీకి ఓట్లేసినప్పటికీ ఆయన ఎటువంటి వివక్ష చూపించుకోకుండా, ఎటువంటి గిరిజనుల మీద ఇబ్బంది లేకోకుండా గిరిజనులకే ఎక్కువ సంక్షేమాన్ని ఇచ్చాడు. ఈరోజు దాదాపుగా పాడేరు నియోజకవర్గంలో 109 పంచాయతీలు ఉంటే ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్ కూడాను తారు రోడ్డు వేయించుకున్నాం. ప్రతి ఇంటి ముందు కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం. సీసీ రోడ్లతో పాటు కాలువలు తవ్వించుకున్నాం. అంతేకాకుండా శ్మశాన వాటికలు కట్టించుకున్నాం. దాంతోపాటు మంచినీటి సౌకర్యాన్ని ఆ రోజు గ్రావిటీ స్కీమ్ ద్వారా తెచ్చుకున్నాం. దాంతోపాటు నీరు చెట్టు అంటూ సాగునీరుకి, తాగునీరుకి, పొలాలకి ప్రతి దానికి కూడా అభివృద్ధిని చేశాడు. దాంతోపాటు ROFR పట్టాలు ఇవ్వడమే కాదు, ఆ పట్టాలు ఇచ్చినటువంటి ప్రాంతాల్లో కాఫీ తోటలు వేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి. ప్రతి ఒక్క గిరిజనుడు ఆర్థికంగా పురోగతి చెందాలని చెప్పి ట్రైకార్ లోన్లు ఇచ్చారు. దాంతోపాటు మా పిల్లల్ని చదివించేటప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెట్టారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న బీమా కానీ, చంద్రన్న కానుక కానీ, పసుపు కుంకాలు కానీ, చంద్రన్న పెళ్లి కానుక కానీ, ఇల్లులు హౌసెస్ కానీ, ఇలా పలు రకాల సంక్షేమ పథకాలు పెట్టి గిరిజన ప్రాంతాల్ని, ముఖ్యంగా మా గిరిజన పాడేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. దాంతోపాటు ఆయన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున గిరిజన తెగలందరికీ కూడాను 50 సంవత్సరాలకే పెన్షన్ ఉండాలని 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఇది ఈరోజు ప్రజలంతా గమనిస్తున్నారు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయల పెన్షన్ అని ఇస్తానని చెప్పి అసలు 5 సంవత్సరాలు పూర్తి కాలం అయిపోయిన తర్వాత నిన్నకి నిన్న లాస్ట్ రేపు ఓటు వేయించుకోవడం కోసమని అప్పుడు 250 పెంచి 3000 ఇచ్చాను, మేనిఫెస్టో 100% చేసుకున్నానని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీ ఎమ్మెల్యేలకి ట్రాన్స్ఫర్లు పెట్టి సీట్లు తీసేసి అసలు నీ ఎమ్మెల్యేలు అసలు వాళ్ళని ఎమ్మెల్యేలుగా కూడా గుర్తించుకోకుండా, ఎంపీలుగా గుర్తించుకోకుండా ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యలకి నీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలే ఈరోజు ఎలా చెల్లా చెదరైపోవడమే కాదు, నీ మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒక్కసారి నువ్వు గమనించుకున్నావా అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. వినాశకారే విపరీత బుద్ధి. పోయే కాలం దాపురించేవాడికి ఇలాంటి అపశకునాలు వాళ్ళకు వాళ్ళే స్వయంకృత అపరాధాలు చేసుకుంటారనడం అన్నది ఇది నిదర్శనం. అందుకనే చెప్తున్నాం, ఈ రా కదలిరా సభలు రేపు మా అరకు పార్లమెంట్లో 20వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు అరకు పార్లమెంటు ఉన్నటువంటి నియోజకవర్గాల స్థాయిలో రా కదలిరా బహిరంగ సభ జరగబోతుంది. ఆ సభకు కూడాను పాడేరు నుంచే 20 నుంచి 25,000 మంది మేము వెళ్ళబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రేపు సభ కూడాను గిరిజన ప్రాంతాల్లో గతంలో ఎప్పుడూ లేనంతగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రోజున 2018లో వచ్చినప్పుడు ఆ రోజు కూడా ఎంత జనవాహిని వచ్చారో మనమంతా చూసాం. అంతకన్నా ఎక్కువ జనాల్ని రేపు గిరిజనులంతా కూడా రేపు ఆ సభకి రాబోతున్నారు. అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఇక మొన్న యువగళం నవశకం పాదయాత్రకి, అదే పాదయాత్ర ముగింపు సభకే మొత్తం జనాలంతా ఇంకా మేమొస్తాం మేమొస్తామని ఉత్సాహపడ్డారు. ఖచ్చితంగా రేపు సభని మేము విజయవంతం చేయబోతున్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంకా మిగిలిపోయినటువంటి అభివృద్ధి ఏదైనా ఉన్నా, ఇక సంక్షేమం అయితే అందరికీ ఇప్పటికే మేము భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మొత్తం ఇద్దరు సమిష్టిగా రేపు పోటీ చేసేటటువంటి ఈ కూటమితో మేము ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని కూడా గ్రామాల్లోని ప్రతి కుటుంబానికి వెళ్తున్నాం. ఇప్పటికే దాదాపుగా మన పాడేరు నియోజకవర్గంలో ఒక 20,000 హౌసెస్కి మేము వెళ్ళడం జరిగింది. అంతకన్నా ఇక ప్రతి ఒక్కరూ కూడా అడుగుతున్నారు, మేము రేపొద్దున మాకు భవిష్యత్తు గ్యారంటీ కావాలని. ఇవన్నీ కూడా రేపు తెలుగుదేశం పార్టీ గెలవడానికి ప్రధాన కారణాలు అవుతున్నాయి కనుక రేపు రా కదలిరా సభకు కూడాను ఖచ్చితంగా అరకు పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు, గిరిజనులు తండోపతండాలుగా రావాల్సిందిగా కోరుతూ ఈ సభల్ని విజయవంతం చేస్తున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు పాడేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యంత మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు కనుక ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నమ్మి మోసపోయాం, కానీ చంద్రబాబు నాయుడు గారు మనకు చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా మనం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకే ఓటేద్దామని చెప్పి వాళ్ళ మాటల్లోనే చెప్తున్నారు కనుక రేపు రాబోయే కాలంలో 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ పాడేరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నామని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం.
కొందరు ఎమ్మెల్యేలు జనం లేని యువగళం యాత్రలు చూసాము అని అంటున్నారు కదా, దీన్ని మీరు ఏమని స్పందిస్తారు?
రోడ్డు మీద పెట్టుకున్నారంటేనే వాళ్ళు ఫోటో షూట్ అన్నది విషయం తెలుస్తుంది. జనాలతో పెట్టుకునేది ఎక్కడైనా సరే ఒక పెద్ద గ్రౌండ్లోనో అది, ఎందుకంటే ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఆ రోజు పాడేరులో చూసాం బస్సు యాత్ర నడి రోడ్డు మీద పెట్టుకుంటే దాదాపుగా 3 రోజులుగా మొత్తం సిటీ అంతా కూడా నిర్బంధించేశారు, దిగ్బంధంలో చేసేశారు. ఏ సందులోకి వెళ్ళినా ఏ వెళ్ళకూడదని ఆంక్షలు పెట్టారు. ఆంక్షలు పెట్టి బలవంతంగా కుర్చీలేసి కూర్చోబెట్టి గేట్లేసి వాళ్ళని బయటికి వెళ్ళకోకుండా చింతపల్లి సభను చూసాము, జగన్మోహన్ రెడ్డి వచ్చిన సభను చూసాము, ఇక్కడ పాడేరులో బస్ యాత్రను చూసాము. ఇలాగా బంధించి చేసేటటువంటి సమావేశాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చేయలేదు. మీరు కళ్ళుండి కబోదులు అవ్వచ్చు, చెవులుండి కూడా వినికిడి లేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు గాక. ఎందుకంటే ఇది నభూతో నభవిష్యత్తు, గతంలో ఎప్పుడూ లేనంత. ఎందుకు అలా వచ్చిందంటే మీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రజల్లో ఒక తిరుగుబాటు వచ్చింది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ పెట్టేటువంటి మహాసభలకే కాదు, బహిరంగ సభలకే కాదు, ఒంగోలు మహాసభను చూసాము, తర్వాత రాజమండ్రి మహానాడును చూసాము, తర్వాత యువగళం నవశకం సభను చూసాము. ఇప్పుడు రాకదలిరా అంటూ చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలను చూస్తున్నాము. గతంలో ఇదేమి కర్మ అంటూ ప్రతి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఆ సభలను చూసాము. లోకేష్ బాబు గారు జనవరి 27వ తారీఖున కుప్పంలో మొదలుపెట్టినటువంటి యువగళం పాదయాత్రను కూడా చూసాం. ఇవన్నీ కూడా మీకులాగా మందిని తోలుకొని వచ్చినటువంటి జనాలు కాదండి. చిత్తశుద్ధితో, ఉత్సాహంగా, స్వయంగా వాళ్ళ ఇష్టపూర్వకంగా వచ్చినటువంటి జనాభా. ఎందుకంటే ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనాలు రారని ఒక నానుడి, కానీ ఈరోజు ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఎప్పుడెప్పుడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దించేద్దాం, తెలుగుదేశానికి ఓటేద్దాం అన్నటువంటి ఒక కసితో వస్తున్నటువంటి జనసందోహం కనుక ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. కాకపోతే మరి వాళ్ళకి వాళ్ళు అలా చెప్పుకోకపోతే వాళ్ళ సునకానందం ఏమంటారు, మనసులో ఒక సునకానందం ఉండదు. వాళ్ళకి వాళ్ళు అలాగ తృప్తి చెందకపోతే రేపొద్దున నిద్ర పట్టదు. సో అది దాంట్లో పెట్టిన కానీ జరిగినటువంటి వాస్తవాలు ఎవరిని మార్చలేము. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వస్తున్నటువంటి జనసందోహమే రేపొద్దున్న మీరు ఏదైతే ఆ రోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వచ్చారో ఈరోజు తిరగమోతయ్యి ఆ ఛాన్స్ని తెలుగుదేశం పార్టీకి ప్రజలంతా ఇవ్వబోతా ఉన్నారు.